ఈయన ఊహ లేకపోతే భగవంతుడు చూపించిన దర్శనమో స్వప్నమో ఏదో చెప్పాడు ఆయన. వీళ్ళంతా కలిసి పడవలో వెళ్తున్నట్ట, ఒక సర్పం వచ్చింట. ఆ సర్పం పడవలోకి రావటానికి ప్రయత్నం చేస్తూ ఉంటే పెద్దదైనటువంటి సర్పం ఒక ఎద్దు వచ్చింట, పెద్ద ఎద్దు. అది వచ్చి సర్పాన్ని మూతిని పట్టుకుని పక్కకి తీసుకుపోయింట. దేవా దీని అర్థం ఏంటి అని మళ్ళీ ఆయన్నే అడిగట. అంటే ఈయనకి దర్శనమిచ్చి దర్శనానికి అర్థం చెప్పి, అదైతే డైరెక్ట్గా నాకు డైరెక్ట్గా చెప్పు, నాకు ఈ దర్శనాలు అవి నా బుర్రకు అర్థం కావు, డైరెక్ట్ విషయం చెప్పేసే అంటే ఆయనే చెప్పేవాడు కదా, ఇంత ఇబ్బంది లేకుండా. ఇప్పుడు వీళ్ళు ఇబ్బంది పడి ఆయన ఇబ్బంది పెడుతున్నట్టుంది ఇది చూస్తుంటే. మళ్ళీ దీనికి సూచిక ఏంటా, ప్రభు ఏం చెప్పట, మరణాలు రాకుండా నేను కాపాడతాను, దానికే నీకు ఈ దర్శనం ఇచ్చానని చెప్తున్నట్ట. నేను మరణాన్ని తప్పించడానికి నాకే సాధ్యం అని చెప్పి ఎక్కడైనా మరణ వార్త వస్తే మీరు అధైర్యపడకుండా ఉండండి అని చెప్తున్నాడు. అంటే ఈయన అసలు ఏం చెప్పాలనుకుంటున్నాడు అండి? ఇది పంచాంగ శ్రవణమా లేకపోతే పంచులేస్తున్నాడా దేవుడి మీద?